నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Padma. Welcome back to Padhu kitchen official. ఈరోజు మన రెసిపీ వచ్చేసి హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి. దీన్ని మనము రవా అప్పం అని అనుకోవచ్చు. అప్పటికప్పుడు మనకి ఇన్స్టెంట్గా అటుకులు రవాతో ఇలా బ్రేక్ఫాస్ట్ చేసి మన పిల్లలకి పెట్టవచ్చండి. ఈ హెల్దీ బ్రేక్ఫాస్ట్ ఉదయం పూట మీరు కూడా ఇన్స్టెంట్గా చేసేవచ్చు, అలాగే త్వరగా అయిపోతుంది. ఈ అప్పంని నేను రెండు విధాలుగా వేసి చూపిస్తానండి. దీంతోపాటు చట్నీ కూడా ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఈ రవా అప్పంలోకి నేను చూపించే ఈ చట్నీ చాలా టేస్టీగా ఉంటుందండి. అండ్ చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి, త్వరగా అయిపోతుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ త్వరగా చేయాలంటే ఈ రవా అప్పంని చేయండి, చాలా ఈజీ, త్వరగా అయిపోతుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. అప్పటికప్పుడు మనము ఈజీగా ఈ రవా అటుకుల అప్పంని మనము చేసుకోవచ్చు. అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా బ్రేక్ఫాస్ట్ చేయాలంటే ఈ బ్రేక్ఫాస్ట్ చేయండి. ఈ హెల్దీ బ్రేక్ఫాస్ట్ తినడానికి చాలా బాగుంటుంది అండ్ చాలా సాఫ్ట్గా మెత్తగా ఉంటుంది. ఈ అప్పంతో మనము ఈ చట్నీ చేసుకుంటే చాలా బాగుంటుంది. మరి ఈ బ్రేక్ఫాస్ట్ రెసిపీ ఎలా చేయాలో చూసే ముందు ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్కి షేర్ చేసుకోండి. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దామా. ముందుగా అప్పం పిండి ప్రిపరేషన్ కోసం ఒక బౌల్ని తీసుకున్నాను. దాంట్లోనే ఒక కప్పు అటుకుల్ని వేసుకున్నానండి. ఈ అటుకులు నేను కొంచెం లావు అటుకుల్ని తీసుకున్నాను, మీరు సన్నం అటుకులైనా తీసుకోవచ్చు. నేను ఇక్కడ ఈ అటుకుల్ని ఒక టూ టైమ్స్ వాటర్తో క్లీన్ చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు కడిగి పెట్టుకున్న అటుకుల్లో దీంట్లోనే ఒక కప్పు ఉప్మా రవ్వ వేసుకోవాలండి. ఉప్మా రవ్వ అలాగే కాకుండా సన్నటి మంట మీద ఒక మూడు నిమిషాలు వేయించి వేసుకోండి. ఇప్పుడు నేను అదే కప్పుతో అరకప్పు పెరుగుని వేసుకుంటున్నాను. పెరుగు వేసుకున్నాక ఒకసారి కలపండి. ఇప్పుడు ఏ కప్పుతో అయితే మనము అన్నీ వేసుకున్నామో అదే కప్పులో ఒక కప్పు వాటర్ వేసుకొని మనము దీంట్లో వేసుకోవాలి. వాటర్ వేసుకున్నాక బాగా కలుపుకోవాలి.
ఒక రెండు నిమిషాల వరకు మనము చక్కగా కలుపుకోవాలి. ఇలా కలుపుకునే పిండిని మనము కాసేపు నాననివ్వాలండి. నానితే మనకి అప్పుడు అప్పం అనేవి చక్కగా వస్తాయి. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకొని పక్కన పెట్టుకుందామండి. ఐదు నిమిషాల తర్వాత చూడండి, మనకి అటుకులు అనేవి చక్కగా నాని మెత్తగా అయ్యాయి. ఇప్పుడు మనము ఒక మిక్సీ జార్లో కొంచెం కొంచెం వేసుకుంటూ కొన్ని వాటర్ వేసుకుంటూ మనము గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా మెత్తగా ఫైన్ పేస్ట్గా చేసుకోండి. ఇప్పుడు ఒక బౌల్లో వేసుకున్నాను. నేను మొత్తం అటుకుల్ని ఇలా రెండు సార్లుగా నేను గ్రైండ్ చేసుకున్నానండి. ఇప్పుడు బౌల్లో వేసుకున్నాక దీంట్లోనే హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. అలాగే హాఫ్ స్పూన్ వంట సోడాని వేసుకోవాలండి. అలాగే ఫ్రెండ్స్, నాకు ఇక్కడ స్కిప్ అయ్యింది, మీరు ఒక నిమ్మ చెక్కని వేసుకోండి. వేసుకున్నాక కొన్ని వాటర్ వేసుకుంటూ చక్కగా కలుపుకోవాలి. మీరు వంట సోడా ప్లేస్లో ఈనో ప్యాకెట్నైనా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు మనము కొన్ని వాటర్ వేసుకుంటూ చక్కగా కలుపుకోవాలి. పిండిని మరీ పలచగా కాకుండా అలాగే తిక్కగా కాకుండా మీడియంలో కలుపుకోండి. వీడియోలో చూపించే విధంగా మీరు కలుపుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు రెండు నిమిషాలు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనము చట్నీ ఎలా చేయాలో చూద్దామండి. ఈ చట్నీ చేసుకోవడానికి ఇక్కడ నేను స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకున్నాను. కడాయి వేడెక్కాక ఒక టూ త్రీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక దీంట్లోనే వన్ స్పూన్ శనగపప్పు, వన్ స్పూన్ మినపప్పు, అలాగే హాఫ్ స్పూన్ జీలకర్రని వేసుకోవాలి. ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకోండి. వేసుకున్నాక వన్ మినిట్ కలపండి. ఒక నిమిషం ఫ్రై అయ్యాక ఇప్పుడు దీంట్లోనే ఒక మూడు నాలుగు ఎండుమిర్చిని వేసుకున్నానండి. ఎండుమిర్చిని వేసుకున్నాక ఒక రెండు నిమిషాలు కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే ఒక ఆనియన్ కట్ చేసి వేసుకున్నాను. ఆనియన్ వేసుకున్నాక కలపండి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని కలపండి. ఇక్కడ నేను చిన్న అల్లం ముక్కని తీసుకున్నానండి. ఇలా కట్ చేసి తీసుకున్నాను. వేసుకున్నాక ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు దీంట్లోనే హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్నాక కలపండి. ఇప్పుడు దీంట్లోనే కొన్ని టమాటోల్ని నేను ఇలా కట్ చేసి వేసుకున్నాను.
మీరు చట్నీ క్వాంటిటీ బట్టి టమాటోస్ని వేసుకోండి. వేసుకున్నాక ఇప్పుడు దీంట్లోనే హాఫ్ స్పూన్ సాల్ట్ని వేసుకున్నాను. మీరు టేస్ట్ చూసుకొని సాల్ట్ వేసుకోండి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుంటూ మనము టమాటోస్ సాఫ్ట్ అయ్యే వరకు మనము ఫ్రై చేసుకోవాలి. దీంట్లోనే కొంచెం వాటర్ని వేసుకున్నానండి. టమాటో సాఫ్ట్ అవడానికి కొన్ని వాటర్ వేసుకుంటే అడుగంటకుండా మనకి టమాటోస్ అనేవి సాఫ్ట్గా అయిపోతుంది. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకోండి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూడండి, మనకి టమాటో ముక్కలు సాఫ్ట్గా అయ్యాయండి. ఇప్పుడు దీంట్లో హాఫ్ స్పూన్ కారం వేసుకోవాలండి. మీరు స్పైసీ బట్టి కారం వేసుకోండి. వేసుకున్నాక బాగా కలపండి. ఒక రెండు నిమిషాలు మనము ఇలాగే ఫ్రై చేసుకోవాలండి. ఈ చట్నీ దోశ, ఇడ్లీతో చాలా బాగుంటుంది. అలాగే చపాతీలతో కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు మనకు సాఫ్ట్ అయిపోయిందండి. ఈ విధంగా అయితే మనకి సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి చల్లారి పెట్టుకోండి. చల్లారాక ఒక మిక్సీలో వేసుకుంటూ మనము గ్రైండ్ చేసుకోవాలి. మీరు కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ గ్రైండ్ చేసుకోండి. చూడండి, గ్రైండ్ చేసుకున్నాక ఒక బౌల్లో తీసుకుందాం. ఇప్పుడు దీన్ని మనము ఇలానే తినేవచ్చండి, లేదంటే మనము తాలింపు కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు నేను తాలింపు పెట్టుకున్నానండి. ఇందులో జీరా, ఆవాలు, అలాగే కరివేపాకు, ఎండుమిర్చి వేసుకుంటూ నేను ఇలా తాలింపు పెట్టుకున్నానండి. ఈ తాలింపుని ఇలా చట్నీలో వేసుకోవాలి. చూడండి, మనకి చట్నీ అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు అప్పం ఎలా వేసుకోవాలో చూద్దామండి. ఇక్కడ నేను స్టవ్ వెలిగించుకొని ప్యాన్ని పెట్టుకున్నానండి. ప్యాన్ని ఒక ఐదు నిమిషాలు ముందుగానే ప్రీ హీట్ చేసుకున్నానండి. ఇప్పుడు దీంట్లోనే ఒక స్పూన్ ఆయిల్ వేసుకుంటూ ఇలా క్లాత్తో లేదా టిష్యూతో మనం ఇలా క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు మంటని మీడియంలో పెట్టుకోండి. మనకి దీంట్లో మరి ఆయిల్ వేయ అవసరం లేదండి. మనము ఇలానే అప్పంని వేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా ఒక గరిటతో వేసుకొని మనము స్ప్రెడ్ చేయవసరం లేదండి, అది అలాగే స్ప్రెడ్ అయిపోతుంది. ఇప్పుడు మనకు పైనుంచి బబుల్స్ వచ్చే వరకు వెయిట్ చేయాలండి. మనము వెంటనే గరిటె పెట్టి కలపకూడదు. చూడండి, ఇలా పైనుంచి ఇలా బబుల్స్ ఒక వన్ మినిట్ వరకు వచ్చే విధంగా మనము చూసుకొని ఇప్పుడు మనము ఒక ఇలా మూతని పెట్టుకోవాలండి. మూతను పెట్టుకుంటూ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఒక రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూడండి. ఆవిరి మీదే చక్కగా ఉడికిపోతుందండి. మనకి రెండో వైపు టర్న్ చేయవసరం లేదండి, మనం ఇలాగే తీసుకోవచ్చు. ఇప్పుడు మరొకటి వేసి చూపిస్తున్నాను చూడండి. ఇలా వాటర్ వేసి మనం క్లీన్ చేసుకున్నాక మనం ఇందులో ఆయిల్ వేయవలసిన అవసరం లేదండి. ఒకటి రెండు గరిటెలు మనము ఇలా పిండిని వేసుకోవాలి. వేసుకున్నాక మనకి బబుల్స్ వచ్చే వరకు వెయిట్ చేసి మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని తీసుకొని చూడండి. ఇప్పుడు మనము రెండో వైపు టర్న్ చేయకుండా మనం ఇలాగే తీసుకోవచ్చండి. ఆవిరి మీద మనకి చక్కగా ఉడికిపోతుంది. ఇప్పుడు నేను మరొకటి వేసి చూపిస్తున్నానండి. ఇలా వాటర్ చల్లుకుంటూ క్లీన్ చేసుకొని మనము పిండిని వేసుకోవాలి. మనకి ఆయిల్ వేసుకునే అవసరం లేదండి. మనకి ఆయిల్ లేకుండానే మనము ఈ అప్పంని వేసుకోవచ్చు. ఇలా ఆవిరి మీద ఉడికించుకుంటూ వేసుకోవచ్చు. ఇప్పుడు మనకి కావాలంటే రెండో వైపు కూడా టర్న్ చేసుకోవచ్చండి. మనకి ఏ విధంగా నచ్చితే ఆ విధంగా చేసుకోవచ్చు. ఇప్పుడు నేను రెండో వైపు టర్న్ చేసుకుంటున్నాను చూడండి, ఎంత చక్కగా వచ్చిందో. ఆయిల్ లేకుండా ఈ బ్రేక్ఫాస్ట్ రెసిపీ చాలా సింపుల్గా చేసుకోవచ్చు అండ్ హెల్తీగా ఉంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలాగే నేను అన్ని అప్పంని రెడీ చేసుకున్నానండి. మీరు కూడా ఇన్స్టెంట్గా బ్రేక్ఫాస్ట్ రెసిపీ చేసుకోవచ్చు. త్వరగా అయిపోతుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ చట్నీతో ఈ అప్పం తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మరి నేను చెప్పే మెథడ్లో ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మరి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. మరి ఈ హెల్తీ రెసిపీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అలాగే నైట్ టిఫిన్ తినేవాళ్ళు టిఫిన్ లాగా చేసుకొని తినేవచ్చండి. అంత టేస్టీగా ఉంటుంది. అండ్ ఈ హెల్తీ రెసిపీ మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా సాఫ్ట్గా స్మూత్గా వస్తుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మరి లేట్ చేయకుండా మీరు కూడా ఈ రెసిపీ ప్రిపేర్ చేసి ఇంట్లో అందరికీ పెట్టండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి అండ్ బెల్ ఐకాన్ మీద ప్రెస్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you for watching friends. Bye.